హాయ్ అండి అందరికీ, టెన్ మినిట్స్లో అయిపోయే చికెన్ పులావ్ని నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం నేనైతే ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసులు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇవి ఇంట్లో నేను నార్మల్ రైస్కి వాడే సోనా మసూరి రైస్ని తీసుకున్నాను. మీకు కావాలంటే బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. వాటిని అయితే కడిగేసి పక్కనైతే ఉంచుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి లేని వాళ్ళు బటర్ వేసుకున్నా పర్లేదు, స్కిప్ చేసినా పర్లేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది కాస్త హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు మొత్తాన్ని వేసేసుకొని చూపించిన విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటాను నేను. ఈ విధంగా కాస్త ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోని నాలుగు పచ్చిమిర్చిని మధ్య కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా చీలికల్లాగా చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా కలిసేలా కలిపి ఇవి కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఈలోపు నేనైతే కొత్తిమీరని కడిగేసుకొని ఒక గుప్పడి కొత్తిమీరని కూడా వేసేసుకుంటున్నాను. ఈ రెసిపీ చేసేటప్పుడు కొత్తిమీర పుదీనా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రోజైతే పుదీనా వేయలేదు, కానీ కొత్తిమీర అయితే దండిగానే వేసేసాను. ఇలా కొత్తిమీర కూడా వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకుంటూ ఉంటేనే ఉల్లిపాయలు అనేవి చక్కగా బ్రౌన్ కలర్లోకి అయితే వస్తాయి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక కేజీ చికెన్కి రెండు గ్లాసుల వరకు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మీరు రైస్ని కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే రైస్ తక్కువ చికెన్ ఎక్కువ అయితే తీసుకుంటున్నాను కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత నీట్గా కడుక్కున్నటువంటి చికెన్ మొత్తాన్ని కూడా వేసేసి ఒకసారి ఈ మసాలాలంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకున్న తర్వాత దీంట్లోని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, రెండున్నర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, మూడు టేబుల్ స్పూన్ల వరకు కూరకారంని కూడా వేసి ఒకసారి బాగా అయితే కలుపుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లోని ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు జీలకర్ర పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసి మరొకసారి బాగా కలిపేసి మూత పెట్టి మగ్గించుకున్నాను. ఈ విధంగా వాటర్ రిలీజ్ అవుతున్నప్పుడు హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసి చికెన్ మెత్తగా అయ్యే వరకు ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని మాత్రం ఈ విధంగా వేసేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒకటికి రెండు చొప్పున వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్ తీసుకున్నట్టయితే తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ అంతా పోసేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని సాల్ట్ అంతా సరిపోయిందా సరిపోయిందా లేదా అనేది టేస్ట్ చూసుకున్న తర్వాత దీంట్లోని నేను కొద్దిగా కొత్తిమీరని అయితే పైనుంచి వేసుకుంటున్నాను. ఇష్టమున్న వాళ్ళు కొత్తిమీర వేసుకోవచ్చు, ఇక్కడ స్కిప్ చేసినా పర్లేదు. ఆ తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక నిమిషం పాటు కలిపేసుకొని మళ్ళీ సిమ్ ఫ్లేమ్లో ఉంచేసుకుంటే ఇంకా అంతే అండి. దగ్గరకు ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే.